Hello, hi, welcome back. ఇవాళ ఫ్రైడే, ఫ్రైడే ఈవినింగ్ సరదాగా ఒక వ్లాగ్ స్టార్ట్ చేద్దాం కదా అని అనుకున్నాను. మామూలుగా అయితే వీకెండ్స్ కొంచెం బిజీగానే ఉంటాము. వీక్ అంతా ఎంత బిజీ ఉంటుందో వీకెండ్ జస్ట్ అలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. క్లీనింగ్ లేకపోతే బయటకు వెళ్ళి ఏమైనా తీసుకురావడము, గ్రాసరీస్, ప్రొవిజన్స్ ఇవన్నీ ఉంటాయి కదా. బట్ ఈ వీక్ అవేమి వద్దు, ఏం పెట్టుకోకూడదు అని అనుకున్నాను. Specially no cleaning, no cooking. Sorry, cooking అంటే కుదరదు కదా, కుకింగ్ ఉంటది. నో క్లీనింగ్, బయటకు వెళ్ళడం ఏమీ లేదు. జస్ట్ అట్లా రిలాక్స్డ్ గా ఉందాం అని అనిపిస్తుంది. మామూలుగా అంటే నేను ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తానని, ఇన్ని పనులు మేనేజ్ చేసుకుంటానని అంటూ ఉన్నారు కదా. సో పని చేసుకుంటే ఎంత పని చేసుకుంటానో, అసలు లేజీగా ఉంటే దారుణంగా లేజీగా ఉంటాను. జస్ట్ రోజంతా నేను అట్లా సోఫా మీద పడుకొని టీవీ చూడడం, లేకపోతే ఫోన్ అలా రీల్స్ ఏదో స్క్రాల్ చేయడం చేసుకోగలను. ఒక్కొక్క రోజు అలాగే ఉంటది. కాకపోతే అలాంటప్పుడు ఏంటంటే షూట్ చేయడానికి ఏం ఉండదు కదా, జస్ట్ అట్లా కౌచ్ మీద పడుంటే ఏం షూట్ చేస్తాం. సో అలాంటివి ఆబ్వియస్లీ షూట్ చేయము అంతే. బట్ అలాంటి రోజులు కూడా చాలానే ఉంటాయి. కావాలి కదా బాడీకి మన మనం ఆ రెస్ట్ ఇవ్వాలన్నమాట. అప్పుడే మళ్ళీ ఇంకా కొంచెం ఓపిక్గా హుషారుగా పని చేసుకోగలం. సో అలాంటి రెస్ట్లు చాలానే ఉంటాయి నాకు. సో ఈసారి అనుకున్నాను why not అలాంటి ఒక్క రోజు షూట్ చేద్దాం కదా అని. లిటరలీ లేజీగా పొద్దున్న నుంచి అట్లా సాయంత్రం వరకు పడి, ఇంకా సాయంత్రానికి ఒక గిల్టీ ఫీలింగ్ వచ్చేసి లేచి ఒక వాక్ కన్నా వెళ్దాం, బాడీని కొంచెం కదులుద్దాం అనుకునే రోజులు చాలానే ఉంటాయి. సో ఈ వీకెండ్ అయితే ప్లాన్స్ ఏం లేవు. జస్ట్ లాండ్రీ ఉంది ఒక టూ త్రీ లోడ్స్, అదొకటి వేస్తాను అంతే. అండ్ ఫ్రైడే ఏదన్నా మంచి మూవీ రిలీజ్ అయితే, అందులో తెలుగు మూవీ రిలీజ్ అయింది అనుకోండి నెట్ఫ్లిక్స్ లో, ఎక్కడైనా ఓటీటీ ప్లాట్ఫామ్ లో, భలే ఉంటది, మజా మజాగా ఉంటది. I mean ఈ వ్లాగ్ మీరు చాలా ఫ్రెష్ వ్లాగ్ చూస్తున్నారు అనమాట. నేను మండే పోస్ట్ చేద్దాం అని అనుకుంటూ ఉన్నాను. సో మొన్న ఫ్రైడే జరిగిన వ్లాగ్ అనమాట ఇది. ఇంకా ఇంకేముంది ప్లాన్స్ అంటే ఇంకా కుకింగ్, డిన్నర్ చేసుకోవాలి కదా. డిన్నర్కి అయితే ఇవాళ బిర్యానీ చేసుకుందాం అని అనుకుంటూ ఉన్నాము. మామూలుగా ఎప్పుడు సండే తింటాం కదా నాన్ వెజ్, అది ఈ మధ్య బాగా తగ్గించేసాము చాలా అంటే చాలా. ఆ ఎప్పుడైనా చేసుకుంటే ఫ్రైడేస్ ఇలా మంచిగా ఒక మూవీ ఉంది, లేకపోతే ఎప్పుడైనా ఇలా రిలాక్స్ వీకెండ్ అనుకుంటాం కదా, అలాంటప్పుడు అయితే మాధవ్కి నాన్ వెజ్ తినాలనిపిస్తుంది అనమాట. సో బిర్యానీ చేసుకుందాం కదా అని. అంతే, దానికి మించి ఇంకేం లేవన్నమాట ప్లాన్స్. మంచిగా కిడ్స్తో కొంచెం టైం స్పెండ్ చేయడము, కుదిరితే వాళ్ళని లైబ్రరీకి తీసుకెళ్దాం అని అనుకుంటూ ఉన్నాను. ఆ చూద్దాం ఎలా ఉంటుందో. But it's going to be a very relaxing vlog అనమాట. I don't know ఏముంటుందో, మీకు నచ్చుతుందో లేదో, బట్ డెఫినెట్గా మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేసి చెప్పండి. ఇంకా ఇప్పుడైతే మాధవ్ వెళ్ళాడు నాన్ వెజ్ తీసుకురావటానికి. అలాగే కాస్కోకి వెళ్ళి చిన్నవేవో కావాల్సి ఉండింది, లైక్ ఆలివ్ ఆయిల్. ఎక్కువ కాస్కోకి వెళ్ళేది ఇలా ఏంటది వాషింగ్ మెషిన్ పాడ్స్, లేకపోతే ఆయిల్స్ ఉంటాయి కదా, అవకాడో ఆయిల్ బాగుంటది, ఈ ఎక్స్ట్రా వర్జిన్ ఆయిల్స్ ఉంటాయి, కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ అవి బాగుంటాయి, పింక్ సాల్ట్, ఫ్రూట్స్, ఇలాంటి వాటి కోసం అనమాట మెయిన్ గా వెళ్ళేది. బల్క్ లో హ్యాండ్ వాష్ లో అలాంటివి కావాలన్నా మోస్ట్లీ ఇలాంటి వాటికి. సో ఇంకా డ్రై ఫ్రూట్స్ డెఫినెట్ గా డ్రై ఫ్రూట్స్ అయిపోయాయి అండ్ ఈ ఆలివ్ ఆయిల్ అయిపోయింది దానికోసం. అలాగే ఈ మధ్య కొన్ని రోజుల నుంచి, కొన్ని నెలల నుంచి యాక్చువల్లీ ఇన్స్టాగ్రామ్ లో కొన్ని రీల్స్ లో దుబాయ్ చాక్లెట్ ఒకటి కొంచెం ఫేమస్ అయింది. మీకు ఎవరికైనా తెలుసా? ఎవరన్నా తిన్నారా నాకు చెప్పండి. I think it's Dubai kunafa chocolate ఏదో, నాకు సరిగ్గా పేరు గుర్తురావట్లేదు, తప్పైతే సారీ. అది రెండు మూడు చోట్ల కనుక్కున్నాం బయటకు వెళ్ళినప్పుడు, బట్ ఎక్కడా లేదంట. ఇంకా కాస్కోకి ఈ మధ్య లేదు. సో వెళ్తున్నావు కదా, అదైతే ఖచ్చితంగా తీసుకురా ప్లీజ్ అని చెప్పాను. తీసుకొస్తే ట్రై చేయాలని చాలా కోరికగా ఉందన్నమాట. అది కొంచెం పిస్తా లోపల పెట్టి పిస్తా చాక్లెట్ లాగా అని. అండ్ ఇప్పుడు స్నాక్ కోసం ఏం ఏం తింటున్నాను తెలుసా? ఎవరన్నా కొంచెం హెల్దీ స్నాక్ ట్రై చేయాలంటే యాపిల్ ఎవరికన్నా నచ్చకపోతే వాళ్ళు ట్రై చేయండి. ఇలా యాపిల్ ఉంది కదా, దాంతో పాటు పీనట్ బటర్ చాలా బాగుంటది. మాధవ్ కూడా ఈ మధ్య జిమ్ కి ప్రీ వర్కౌట్ స్నాక్ లాగా తింటాడు అనమాట. అంటే రోజు ఒకటే బోర్ కదా, సో ఇది చాలా చాలా యమ్మీగా ఉంటది. యాపిల్ నాకు ఫస్ట్ నుంచి ఎందుకు అంత నచ్చదు, వీళ్ళకి ఎక్కువ ఉంటాయి. మనకి జామ చెట్లు ఎట్లా ఉంటాయో ఇంటింటికి ఇక్కడ యాపిల్ చెట్లు ఉంటాయి. సో మంచిగా దొరుకుతాయి కాబట్టి తినాలి అని తింటమే. ఈ మధ్య ఫిగర్ అవుట్ చేసాము, ఇలా పీనట్ బటర్ తో యాపిల్ తింటే చాలా చాలా బాగుంటది. అందులోనూ ఇలా కొంచెం నేను తీసుకొచ్చే పీనట్ బటర్ నేను ఇదివరకు చాలా సార్లు చూపించాను. ఇది whole earth the crunchy organic peanut butter. ఇదేంటంటే కొంచెం ఆ క్రంచ్ పీనట్స్ క్రంచ్ ఉంటది అనమాట, నట్స్ అక్కడక్కడ తగులుతూ ఉంటది, చాలా బాగుంటది. ఎవరైనా ఇది కావాలంటే ట్రై చేయండి. ఆ స్మూత్ ఉంటది కదా, ఆ వర్షన్ కన్నా నాకు చాలా బాగా అనిపిస్తుంది. సో ఇప్పుడైతే స్నాక్ ఇది healthy snack and peanut butter healthy. కొంచెం మంచివి చూసి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ చూసి తెచ్చుకోవడం బెటర్. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవి ఏమీ లేకుండా ఇంట్లో చేసుకుంటే మరీ మంచిది. So this is our queue Costco shopping వచ్చింది, కానీ నేను అడిగింది మాత్రం రాలేదు. కునాఫా చాక్లెట్ ఎక్కడా?
అంటే అది పుదీనా ఉన్నట్టు అనవసరంగా తీసుకొచ్చాను కదా నేను.
నైస్. నేను పుదీనా రైస్ చేద్దాం అనుకుంటున్నాను చాలా.
చెయ్యి మా చెయ్యి,
కునాఫా చాక్లెట్ ఎక్కడ?
నేను రాను వీడియోలో. అవి Kunafa chocolate all gone అంట, మనం లేట్.
Where is kunafa chocolate? వైరల్ అయింది తెలుసా అది బాగా. Very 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 mini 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 Costco haul. కొంచెం ఆల్మండ్ ఫ్లోర్, ఇది కాస్కోలోంచి కాదు కదా,
బెన్
బెన్ నుంచి. ఓకే, చికెన్ షాప్లోంచి. So almond flour, strawberries, vitamin D three, ఇది డైలీ వైటమిన్స్. ఇప్పటివరకు తీసుకోలేదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం ఇక్కడ. అండ్ కొన్ని ఆల్మండ్స్. హ్యాండ్ వాష్ అవి,
ఏం తీసుకురాలేదు ఇంకా.
ఆలివ్ ఆయిల్ కూడా లేదన్నారు కదా.
ఓకే, మీ ఫ్యాన్, నువ్వు ఫ్యాన్.
ఈ మధ్య వేఫుల్స్ చేశాను కదా, వేఫుల్స్, వాఫుల్స్. యశికి వస్తే వేఫుల్స్ కాదు మమ్మీ, వాఫుల్స్ ఉంది. వాఫుల్స్ చేశా కదా, అప్పుడు ఎవరో సజెస్ట్ చేశారు మైదా కాదు ఆల్మండ్ ఫ్లవర్తో చేయమని. సో దీంతో ట్రై చేద్దామని. అండ్ కుకీస్ కూడా బేక్ చేసుకోవచ్చు అంట, అందుకే కొంచెం పెద్ద అయినా ఓకేలే ట్రై చేద్దాం కదా అని. అందుకని
నా సౌండ్ తగ్గించండి.
కింద పోయకుండా తాగుతారా?
ఎవరు చేశారు?
నేను చేశాను.
Look yummy.
నీ మొత్తం
కింద పడుతుంది, నువ్వు అట్లనే కింద పడేస్తావు. బాగుందా?
I smell super. Do off the lights when you go.
Okay, అంత దగ్గర పెట్టకు నాన్న ప్లీజ్, కొంచెం దూరంగా పెట్టు. చేస్తున్నారు Pause.
Scary cat. Scary cat. Scary cat.
Scary cats.
Ah, scary cat.
Oh, scare the క్యాట్సా? Cats.
Yeah.
Which which is which?
Which which is which?
Okay, మీకు వన్ అవర్ టీవీ టైం, ఆ తర్వాత త్రీ అవర్స్ నాకు నాన్నకి TV time.
Three hours.
A A A and ఇక్కడ బిర్యానీకి అల్లం, వెల్లుల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయ ఇవన్నీ మిక్సీ చేసేసుకుందాం. వాట్ అయిపోయిందా? అరే వావ్ మెషులు, ఆకలేసిందా బాగా?
ఏయ్ ఇట్లా తీసి పెట్టి ఇట్లా నెక్స్ట్ ఇట్లా ఇదిగో బాగా చెప్తా.
మిష్వి స్ట్రాబెరీ కిస్ అంట నాన్నకి. ఇప్పుడు స్ట్రాబెరీ లిప్స్ తో strawberry kiss, strawberry flavoured kiss. వెళ్ళిపోయిందా? ఇక్కడ మ్యారినేషన్కి అయితే పేస్ట్ చేస్తున్నాను. మ్యారినేట్ చేసి ఒక one one and half hour పెట్టేసాం అనుకోండి, ఆ తర్వాత ఈజీ అయిపోతుంది. అసలు ఏం లేదు, జస్ట్ ఆనియన్స్ టొమాటోస్ ఉంటే చాలు. స్పైసెస్ అంతా ఆల్రెడీ మ్యారినేషన్స్లోనే వేసేస్తాం కదా. ఉప్పు, కారం, ధనియాల పొడి. మ్యారినేట్ చేద్దామని చూస్తే ఇదిగో పెరుగు పాడైపోయింది. సో పెరుగు తెచ్చుకొని మళ్ళీ మ్యారినేట్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు టైం అవుతుంది ఇంకా ఫోర్ థర్టీ. చెప్పాను కదా ఎర్లీ డిన్నర్ చేసేస్తామని. సో మ్యారినేట్ చేసి పెట్టేస్తే ఫోర్ థర్టీకి, తర్వాత నిదానంగా సిక్స్ థర్టీ సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే సరిపోతుంది. ఆయాసం వస్తుందిగా, పరిగెత్తారా?
పరిగెత్తా
తర్వాత పెరుగు, ఆయిల్, కొంచెం fried onion, fried onions, oil.
ఈ ఫ్రైడ్ ఆనియన్స్
For understanding and your cooperation.
ఎవరు సపోర్ట్ లేకుండా వచ్చాడు కదా, అవునా?
ఏమో మరి, అవునా?
Sophia said.
నేను కూడా మంచి మంచి ఆఫర్లు వచ్చినాయి అంట.
There.
Book చదివేస్తాను.
Ah.
నేను చదవాలా?
Yeah.
Second chapter
Second chapter అది కాదు.
తర్వాత నువ్వు కూడా మళ్ళీ చదవాలి అది, ఓకేనా?
సరే.
Very special guest Zoe Parker finished her packed lunch and rushed out into the playground. It's so cold, said Zoe's friend Jack, coming out to join the girls. Shall we play chase to warm up? Good idea, grinned Zoe. But before they could begin the game, she heard the sound of a car playing a musical tune. Zoe's eyes sparkled.
Zoe. And Nana said no.
We are eating biryani.
With
Biryani with what? With raita?
chicken mutton.
Okay, chicken biryani.
Chicken biryani అమ్మాయి.
నిజంగా? You said you were not having chicken biryani. Where is the chicken? Tell me right now.
Huh? Biryani కోసం ముద్దులు.
Yes, ముద్దలు. I love biryani.
లవ్వులు.
Convert, which was the convertible.
పిల్లలకి టీవీ టైం అయిపోయింది. మ్యారినేషన్ చేశాను కదా, ఆ లోపు లాండ్రీ అని చెప్పాను కదా, సో లాండ్రీ వేయాలి. ఇది వరకు చాలా మంది అడిగేవాళ్ళు, డ్రయర్ లేదా అక్క, ఎందుకు ఇలా బయట అంటే ఆరబెడతారు బట్టలు అని. డ్రయర్ ఉంది, కాకపోతే ఫుల్ డ్రై చేయను నేను, ఎందుకో నాకు ఫుల్ డ్రై ఇష్టం ఉండదు. So sixty percent sixty seventy percent dry చేసి తర్వాత కొంచెం ఎయిర్ డ్రై చేస్తాను.
The back of the car. Trailer అంటే?
వీకెండ్స్లో ఇంకొక టాస్క్ ఏంటంటే ఈ పిల్లల వార్డ్రోబ్ ఉంటుంది కదా, వీటిని కొంచెం సెట్ చేయడం. బట్ ఈ వీక్ బాగానే ఉన్నింది. ఎవ్రీ వీక్ నాకు కుదరదు, బట్ మోస్ట్లీ ట్రై చేస్తాను నీట్గా ఆర్గనైజ్గా ఉంచడానికి. ఒకటి వార్డ్రోబ్స్ ఇలా ఉంటే నాకు నచ్చదు. సెకండ్ది వాళ్ళకి ఆ విజువల్ క్లటర్ చూసి చూసి అలవాటు అయిపోతుంది, వాళ్ళకి ఆర్గనైజేషన్ రాదు అని నాకు అనిపిస్తుంది. సో అందుకే వీకెండ్స్లో మోస్ట్లీ ఆ టాస్క్ అయితే ఉంటుంది. బట్ ఆ వీక్ కొంచెం రిలాక్స్డ్ అనమాట, ఎందుకంటే పర్లేదు బాగానే ఉంది, నేర్పిస్తాను నన్ను మెష్ వీక్ కూడా చెప్తాను ఆ పైన క్లోత్స్ తీసేటప్పుడు కింద పాడవకుండా ఎలా తీయాలి అని ట్రై చేస్తుంది అది కూడా. I feel మన చుట్టూ ఉండే వాళ్ళు ఎలా ఉన్నా కూడా మనం ఎలా ఉంటామో అది వాళ్ళ మీద కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది అని నాకు అనిపిస్తుంది. ఒకటైతే పక్కా పిల్లల్ని పిల్లలైతే మనల్ని చూసే నేర్చుకుంటారు. అండ్ ఇక్కడైతే బిర్యానీకి ఆల్మోస్ట్ మ్యారినేషన్ చేసి one to one and half hour అయిపోయింది. సో ఇక్కడ బిర్యానీ స్టార్ట్ చేస్తాను ఇంకా. Six o'clock and we started biryani. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా చాలా రియల్ అండ్ రాగా ఉంటాయి, ఏది ప్లాన్ ఉండదు, అప్పటికప్పుడు నా డే షూట్ చేయడము. సో మీకు నచ్చుతున్నాయి అంటే జస్ట్ ఒక లైక్ చేసి కమెంట్ చేయండి, మీకు ఎలా అనిపిస్తుందో, అది చాలా ఎనర్జీ ఇస్తుంది నాకు. అండ్ కుదిరితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, only if you like it.
Nice and fluffy.
So nice and fluffy.
Yes.
You're also so nice and fluffy. నీది కూడా కోజీ కోజీగా ఉంది కదా.
Not more than yours. <laughs>
బాగా చలేస్తుంది, టెంపరేచర్స్ డ్రాప్ అయ్యాయి. మొత్తం సెంట్రల్ హీటింగ్ ఎప్పుడు ఆన్లో పెట్టము, రూమ్స్లో మాత్రం హీటర్ వేస్తాం అనమాట. So room to room shift అయ్యేటప్పుడు కొంచెం చలి అనిపిస్తుంది, అందుకే కొంచెం కోజీ కోజీ బట్టల్లోకి వచ్చాం. Let's go check out biryani.
ఇది బాగా చికెన్కి పట్టాలి. ఆ గ్రీన్ పేస్ట్ వేసాం కదా, అది పచ్చి స్మెల్ లేకుండా మొత్తం చికెన్కి పట్టాలి. సో కొంచెం టైం పడుతుంది. ఇందులోనే వాటర్ చాలా వచ్చాయి కదా, సో కొంచెం చూసి పోసుకుంటున్నాం వాటర్, ఒక వన్ టూ గ్లాసెస్ తగ్గించి.
During its all time, chugging your bottle, you know it is getting in the station, in the station, in the station, you got it wrong, believe it, you fall it wrong, believe it. Eh, eh, waka waka, eh, eh, Saina mina sankarita. This time for Africa. The, I don't know what to do the next page. Yay!
Wonderful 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 show. Little fellow ఏమన్నా షో చేస్తుందా? బటర్ఫ్లై మీకు చెప్పలేదు కదా, చిన్నపిల్ల పేరు మీకు చెప్పాలి, వీళ్ళకి వాళ్ళకి చెప్పలేదు. ఏంటంటే లిటిల్ ఫెలో పేరు బటర్ఫ్లై. ఎందుకు మెష్లు నీ పేరు బటర్ఫ్లై పెట్టిందమ్మా?
Because butter, Pilla.
ఎందుకమ్మా నీ పేరు బటర్ఫ్లై పెట్టింది?
Because she loves butter.
No, మమ్మీకి ఎప్పుడు బటర్ వేస్తా ఉంటది, మమ్మీ మమ్మీ అని బటర్ వేస్తా ఉంటది అనమాట. సో అందుకని బటర్ఫ్లై అని పేరు పెట్టా. నేను బటర్ఫ్లై అనగానే మెష్వి ఏమంటది తెలుసా? ఏమంటావు మెష్లు, ఏమంటావు చెప్పు?
Life.
Fly fly అంటావా? ఎలా అంటావు చెప్పు ప్లీజ్ ప్లీజ్ బంగారంగా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇలా చేత్తో చేస్తావు కదా ఫ్లై, ఒకసారిలే. నేను వీళ్ళు ఫుల్ ఎంజాయ్ చేసేస్తున్నారు. ఇంకా ఇది అయిపోయిందా? మధ్యలో బ్రేక్ ఇచ్చారు బాగా, రెండు గంటలు బుక్ చదివారు, ఇద్దరు ఆడుకున్నారు. మళ్ళీ టీవీ పెట్టారేంటమ్మా?
Well, I was tired of reading the book.
You tired?
Yeah. Can I?
Butterfly butterfly butterfly. మామూలుగా నేను బటర్ఫ్లై అనగానే fly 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 అంటది. ఇప్పుడు కెమెరా పెట్టాను కదా, సిగ్గొచ్చేసింది పిల్లకు.
Fly, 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 fly.
చూడు అక్క చాలా బాగా చేస్తుంది. అక్క ఇందాక Dance కూడా చేసింది. నువ్వు అక్క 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 సాంగ్ చేసింది. నువ్వు నువ్వు చేస్తావా?
No.
Please.
No. She's shy.
You shy?
No.
My little butterfly, my little butterfly, fly fly.
Fly,
సర్లే బిర్యానీ మాడిపోతుంది, బియ్యం వేసేసి వచ్చేద్దాం, బియ్యం వేసేసి వచ్చేద్దాం ఒకసారి.
No.
And last time basmati rice వేయలేదు, మామూలు రైస్ వేసాము, చాలా బాగా వచ్చింది టేస్ట్. సో ఈరోజు కూడా మామూలు రైస్ వేస్తున్నాం. మాధవ్ కనిపించింది చిట్టి ముత్యాల రైస్ లాగా ఉంటుంది, మామూలుదే వేద్దామని.
Oh dear.
Quick laundry load. అది వాములాగా ఒకటి ఉంది కదా.
ఇది.
టూ లోడ్స్ లాండ్రీ వేసాక కూడా I still have ఒక బ్యాగ్ ఫుల్. ఇంకొక టూ త్రీ లోడ్స్ అవుతాయి అనుకుంటాను. ఈ బెడ్ కవర్స్ అన్నీ కూడా చాలా వేసేసాను. అయిపోయింది, బిర్యానీ is almost done. క్విక్గా నేను రైతా చేసేస్తున్నాను. ఎక్కువ ఏం చేయలేదు, లైక్ సైడ్స్ అవి ఏం చేయలేదు, జస్ట్ బిర్యానీ రైతా అంతే, ఇంకేం చేయట్లేదు. కరెక్ట్గా ఇప్పుడు సెవెన్ ఫైవ్ అయింది టైమ్. ఆపేసాను బిర్యానీ కూడా. కొంచెం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఆ వేడికి అలా ఉంటే సరిపోతుంది. And also I'm not adding anything, అంటే మామూలుగా కొత్తిమీర అది వేస్తాం కదా, ఏమీ చేయట్లేదు. జస్ట్ ఒక లేజీ రైతా ప్రిపేర్ చేస్తున్నాను. ఆనియన్స్, మిర్చి, సాల్ట్ అంతే.
అదిరిపోయింది.
అదిరిపోయిందా? గుడ్, అదిరిపోయింది.
అదే ఆ బిర్యానీ ఏది బెంగళూరులో దొరికింది, దొన్నే బిర్యానీ లా ఉంది.
చిట్టి ముత్ దొన్నె బిర్యానీ అమేజింగ్. తినేద్దామా? సెవెన్ టెన్ అయింది కరెక్ట్గా టైం. తినేస్తే ఎయిట్ ఓ క్లాక్కి మూవీ స్టార్ట్ చేయొచ్చు కదా.
నీకేది కావాలి?
నాకు ఆ వైట్ది,
వైట్ ఇదే కదా, వైట్
పెద్ద వైట్ది,
ఇదే
because ఇవాళ చాలా బిర్యానీ తిందాం అనుకుంటాను.
తిని నేను చాలా తిన్నాను.
మీరు కూడా చాలా తింటారా?
సెవెన్ ఓ క్లాక్ కాబట్టి.
సెవెన్ ఓ క్లాకే కాబట్టి కొంచెం ఎక్కువ బిర్యానీ తినొచ్చు.
ఎక్సలెంట్.
ఎక్సలెంటా?
ఎక్సలెంటా?
ఈ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరన్నా ట్రై చేయలేదంటే ట్రై చేయండి. అండ్ నేను క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నాను కదా, ఎందుకో మీకు ఈ వీడియో చివరిలో తెలుస్తుంది. సరే నువ్వు తినేసే.
ఐస్ క్రీమ్ కదా అది?
కుల్ఫీ అది.
కుల్ఫీ.
ఓ యా, ఇండియాలో ట్రై చేశానా?
మంచిగా బిర్యానీ తిని ఎవరో కుల్ఫీ తింటున్నారు. ఇండియన్ స్టోర్లో కొత్తగా పెడుతున్నారు, తీసుకొస్తే అస్సలు బాగాలేదు అస్సలు. కానీ కొందరు టైం పాస్ కోసం తింటున్నారు. Alexa, what's the time?
The time is seven forty-one p m.
Seven forty one. Seven forty వన్కి మా డిన్నర్ అయిపోయింది, which is amazing.
అయినా లేట్ అయ్యి
ఇవాళ లేటే, బిర్యానీ కదా. మామూలుగా అయితే సెవెన్ సెవెన్ థర్టీకి అయిపోద్ది.
సెవెన్ థర్టీ.
అసలు ఎప్పుడూ అనుకోలేదు సెవెన్ సెవెన్ థర్టీకి మనం డిన్నర్ చేసేస్తామని కదా. Good progress.
I can't smell anything. The word
అక్క రోల్ చేయాలంట, కుల్ఫీ ఓపెన్ చేయాలంటే. ఎక్కడ నేర్చుకున్నావు?
నువ్వు
నేను చెప్పానా? నేను చేస్తే చూసావా?
హే నిజంగా
ఎలా ఉంది?
Okay okay.
నీకు తమ్ముడు చెప్తా, డీప్ ఫ్రిడ్జ్ లో ఐస్ క్రీమ్ అలా పడుంది అంటే అది ఓకే ఓకే అన్నట్టే లెక్క, అసలు బాగోలేదు అన్నట్టే లెక్క.
Mm. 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 Mm.
అదే బాగుంది అనుకో అసలు ఉంటుందా?
What?
ఎవరు తినేస్తారు?
Mummy.
Simple.
నాన్న తిండా? ఎవరు తెచ్చుకొని తిన్నారు ఇప్పుడు? నేను ఇంకా మెష్వీకి ఫుడ్ పెడుతున్నా. ఎవరు ఫస్ట్ తెచ్చుకొని తిన్నారు?
అందుకనే ఓకే ఓకేలా ఉంది కాబట్టి ఉన్నాయి అక్కడ.
కనీసం
The thumb rule applies.
Applies కదా తమ్ముడు.
No, just
I said I hate you both.
wait, listen.
I already said I hate you both.
మీ స్కూల్ నుంచి వచ్చేపాటికే అయిపోయేది, నేను ఆఫీస్ నుంచి వచ్చేపాటికే అయిపోయేది.
Oh yeah, ఒకసారి నేను టెస్కో నుంచి ఐస్ క్రీమ్ తీసుకొచ్చాను. మళ్ళీ నా కోసం అది కోన్ ఐస్ క్రీమ్. మళ్ళీ నేను స్కూల్ నుంచి వచ్చాక ice cream ఎక్కడ అంటే నేను తినేసాను, నాకు హంగ్రీగా ఉన్నది అంటుంది mummy.
It's not only cone ice cream ray, it's not only cone ice cream, డబ్బాలు డబ్బాలు ఐస్ క్రీమ్ లేపేసింది మమ్మీ.
ఇంకలే మెష్వీక్ అంట.
ఇదిగో నాకు తిను,
తిని అక్క తినలేదు.
ఇక్కడ లిక్ చేయి, ఇక్కడ
మాకు పెద్ద ప్రాబ్లం వచ్చింది ఇప్పుడు. నాని ప్రాబ్లం సాల్వ్ చేయకపోతే సినిమా చూడడు అసలు.
సాల్వ్ చేయాలంటే నేను వెళ్ళి తీసుకురావాలి ఇప్పుడు, అదే సొల్యూషన్ దీనికి.
నో, మెషుల్కి నిద్ర వచ్చింది. మన ఇద్దరం రేపు వెళ్ళి పెద్ద ఐస్ క్రీమ్ కొనుక్కుందాం, ఓకే? అది అక్క పైనే తినింది, కొంచెం కింద తిను. సిస్టర్స్ అంటే షేర్ చేసుకోవాలి తెలుసా?
పైన తింటా అక్క.
ఆ సరే పైనే తిను.
ఇక్కడ తిను.
ఇదిగో ఇది కింద తిని, కింద తిని. ఇదిగో అసలు అక్క తినలేదు, ఇదిగో ఇదంతా
అక్క అరగంట ఆగితే వాళ్ళు నిద్రపోయి ఉంటారా? తర్వాత తినొచ్చా మీరు మీ కకృతి?
వాళ్ళు తిన్నన్నారుగా, అందుకని నేను తీసుకున్నానే.
వాళ్ళు ఎక్కడ తిన్నన్నారు?
నేను అసలు ట్రై చేయలేదు.
మెస్వి అప్పుడు నచ్చలేదా మెస్వికి?
అది ట్రై చేయలేదు కదా,
అవును ఒకటి ఉంది కాబట్టి.
దానికి నిద్ర వచ్చింది, అది క్రాంకీగా ఉంటుంది తెలుసు కదా.
అయ్యో
ప్రశాంతమైన ఫ్రైడేని గొడవతో గొడవతో చేశాడు నాన్న.
అరే అరే అరే.
సరే నేను
అయ్యయ్యో, అసలు ఎంత బాధగా ఏడుస్తాడంటే food విషయంలో చాలా బాధపడిపోయాడు.
if you give me a phone,
యశిక లిజన్, రేపు పొద్దున నేను మెష్ వెళ్ళి టూ త్రీ ఐస్ క్రీమ్స్ తీసుకుంటున్నాం. మీ ఇద్దరు వచ్చారంటే కాళ్ళు ఇరుగుతాయి మీ ఇద్దరికి.
మేము కూడా వస్తున్నాం.
నేనేం చేశాను?
మీరిద్దరు ఒక పార్టీ కదా.
ఇదో
నేను తినను, పడేస్తున్నారా?
మరి అంతే కదా, నేను రెండు తిన్నాం.
కానీ నువ్వు
మరి ఎందుకు ఈ కింద ఎందుకు టేస్ట్ చేశారు? అది తినదేమో.
నాకే ఇదిగో
కొట్టేసే మెష్, పని అయిపోతుంది, కొట్టేసే నాన్ని. నేను కొట్టేదా?
నేను కొన్నా. ఏ దొంగ
ఈ మధ్య మెష్వికి కోపం వస్తే వాళ్ళ నాన్న మీద నన్ను కొట్టమంటది, అండ్ నేను అది సిచ్యుయేషన్ ని అడ్వాంటేజ్ గా తీసేసుకుంటుంది.
దొంగ పిల్ల.
ఎయిట్ కొట్టేసా చాలా. ఇంకానా? Okay, not satisfied.
మా ఇంట్లో ఎక్కువ ఎవరన్నా గొడవ పడతారంటే ఎవరో తెలుసా? మెష్వి మాధవ్. దాన్ని ఎక్కువ ఇరిటేట్ చేస్తూ ఉంటాడు. అది ఏడ్చిందంటే అస్సలు ఆపదు నాకు, అండ్ నన్ను వదలదు, అసలు వదలదు. అక్కడ నాకు హెడేక్ వస్తుంది, కోపం వచ్చేస్తుంది.
I thank you for giving me ice lolly.
You welcome. Book తీసే అక్కడ నుంచి.
I wanted to read one.
ఓకేనా?
Ah.
Go read.
I will take.
లాస్ట్కి ఫ్రిడ్జ్లో ఐస్ లాలీస్ ఉంటే అవి ఇస్తే గానీ ఏడుపు ఆపలేదు, అసలు ఏం చెప్పినా ఆపలేదు. అందులోనూ నిద్ర టైం కదా, క్రాంకీగా ఉంది, ఇంకా ఎక్కువ ఏడిపించడం నాకు ఇష్టం లేదు. వింటర్స్ కదా, ఎక్కడ జలుబు చేసి మళ్ళీ అది అందరికీ వస్తుంది, అదనమాట నా బాధ. అందరికీ వస్తే అసలు ఈ వర్క్లో ఎలా అని నా నా టెన్షన్. ఓకే, ఇప్పుడైతే మనం మూవీ చూసేద్దాం.
Sleep on your legs.
You want to sleep on my leg?
Yes.
Okay.
I like you.
Thank you. Good night. Kids are doing yoga.
Yeah.
ఈ కాస్మిక్ యోగా ఉంది కదా, ఇది మెష్వి స్కూల్లో కూడా పొద్దున్నే పెడతారు. మెష్వి ఎందుకు హెయిర్ లీవ్ చేసేసావు మంచిగా?
I told her.
మెష్వి నో దా టై చేస్తుందా? నో నాను, come come.
I wind up.
Hi hi
అయిపోయింది, తినండి వెళ్ళి.
I wind up.
hello hello wait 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 wait. ఎందుకే హిట్ చేస్తున్నావు?
Just kidding. Can we send class? Could I put someone? I mean,
I'm not very confident with this waffles recipe, అందుకే ప్రతిసారి ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్తో ప్రతిసారి చూసే చేస్తాను. ఫస్ట్ టైం ఫాలో అయింది, బట్ ఈసారి నేను రెసిపీ చూపించట్లేదు because నేనే ఫస్ట్ టైం చేస్తున్నాను కదా ఆల్మండ్ ఫ్లోర్తో, సో ఎలా ఉంటుందో అని.
Because that's a flop show Ishika.
పిల్లల కోసం వాఫిల్స్ చేస్తున్నాను కదా, మాకు ఉప్మా చేశాను.
wait, no, no, కాదు, వేడిగా ఉంది.
మీ క్యూరియాసిటీకే అది ఫ్లాప్ అవుతుంది. నో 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 నో, అది ప్రెస్ చేయాలి.
తర్వాత చూద్దాం.
It's still the same.
Horrible.
I don't want my.
Yashika, how about waffles upma?
No!
అది ఉప్మా లాగా.
No way!
No way.
Yeah!
Such a big flop show.
అవదులే Yashika, better luck next time.
Huh?
Taste అయితే చాలా బాగుంది. So Yashika decided to eat waffle upma today.
Bagi.
చాలు, నో. ఇదివరకు ఎప్పుడు చేసినా మైదాతో చేసేదాన్ని, పర్ఫెక్ట్గా వచ్చేవి. బట్ ఈసారి ఆల్మండ్ ఫ్లవర్ కదా, సో కొంచెం ఇలా అయింది. బట్ స్టిల్ నేను మళ్ళీ ట్రై చేశాను. నాకు థిక్ బ్యాటర్ థిన్గా అయింది అనిపించింది. మళ్ళీ ట్రై చేశాను కానీ అంత గొప్పగా రాలేదు. మీకు ఎవరికన్నా ఆల్మండ్ ఫ్లవర్తో వేఫల్ రెసిపీ తెలిస్తే నాకు చెప్పండి. నేను ట్రై చేస్తూ నాకు మంచిగా వస్తే నేను మీకు పోస్ట్ చేస్తాను. ఇంకా అంతకుమించి సాటర్డే సండే అయితే ఏం చేయలేదు, జస్ట్ లెఫ్ట్ ఓవర్స్ తింటాం. ఆ తర్వాత ఇదిగో వెబ్ సిరీస్ రెండు మూడు సినిమాలు చూసాము. మలయాళంది కూడా ఏదో the identity అంట, ఓకే బాగానే ఉంది, టైంపాస్కి చూడొచ్చు. సో ఇలా మంచిగా మూవీస్ కవర్ చేసాము, ఒక రెండు వాక్స్కి వెళ్ళాము అంతే.
థర్స్డే చేసుకున్న పప్పు సాటర్డే, ఫ్రైడే చేసుకున్న బిర్యానీ సండే.
ఎలా అయిపోయిందంటే రిలాక్సింగ్ వీకెండ్ అనమాట. ఎక్కువ కుకింగ్ లేకుండా థర్స్డే చేసుకున్న పప్పు సాటర్డే జస్ట్ పన్నీర్ అట్లా ఫ్రై చేసుకున్నాం సైడ్స్కి. తర్వాత ఫ్రైడే చేసుకున్న బిర్యానీ సండే. ఫుడ్ కుక్ చేసుకోవడం ఓకే ఈజీయే, కానీ ఆ క్లీనింగ్ ఉంటుంది కదా డిష్ వాషర్ లేకుండా, అది ఎక్కువ టైం పడుతుంది మాకు. సో అందుకే ఈ వీకెండ్ రిలాక్స్ అన్నాను కాబట్టి సో లెఫ్ట్ ఓవర్స్ పెట్టుకున్నాము. ఫ్రైడే కూడా బిర్యానీ అందుకే ఎక్కువ చేసాము.
That is so nice.
Which one?
The carrots and the cucumbers and the It's just a plate with cucumbers, carrots, and ullipaya.
Ah, you mean okay. Yum.
Yeah.
బయటికి ఎవరు రావాలనుకుంటే వాళ్ళు చకచకా తినాలి, లేకపోతే నేను మమ్మీ వెళ్ళిపోతాం.
Mummy నాకు తినిపిస్తుంది.
How is నేను తినిపించను, నువ్వే తినాలి. వాక్ అంటే వెళ్దాం, ఇవాళ అసలే మంచిగా ఎండ ఉంది. Okay,
It's not that sunny, but sun is there just.
In the sun is there, but terrifying.
taking over. It's terrifying. If you eat it in moderation then it's okay. Like kids like you should eat till your tummy is full, but adults or uncles like Nana should eat only till his tummy is eighty percent full or seventy percent full.
What about aunties then? Yashika అడుగు, నెక్స్ట్ క్వశ్చన్ అదే ఉండాలి.
Aunties like
What about auntie?
Aunties like like.
She's a mummy. She's a mom, not a auntie.
అంతే ఇవాళ వీడియో అయితే. ఆ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు it was a relaxing weekend. పెద్దగా తింటము, టీవీ చూడటం తప్ప పెద్దగా చేసింది ఏం లేదు. సో I just thought ఇలాంటి వీడియో కూడా ఒకటి షేర్ చేద్దాం కదా అని అనుకోకుండా స్టార్ట్ చేశాను. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి. కుదిరితే లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. I will see you all very very soon.